హలో.
మాట్లాడాలన్నా పోట్లాడాలన్నా జనసేనే, ఎక్కడా తగ్గేదే లేదు. ఈరోజు మా అధినాయకుడు చెప్పాడు, నా సర్వస్వం దారపోసి పెమ్మసాని గారు మిమ్మల్ని గెలిపిస్తానని. మరి ఏ రకంగా ఏం మాయ చేసి మా అన్న మనసును గెలుచుకున్నారో బహుశా పెమ్మసాని గారు ఆ సీక్రెట్ మాకు చెప్పాల. చాలా కష్టంగా ఉంటుంది కలిసి పని చేయడం, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ అంతిమ లక్ష్యం రాష్ట్ర అభివృద్ధి. ఈరోజు బలమైన కులమైన మనకి సీటు లేదంటూ చాలామంది పోట్లాడిన వాళ్ళు ఉన్నారు డైరెక్ట్గా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి. కానీ చంద్రబాబు గారు ఒక్క మాట, అబ్బా ఆగండి ఈసారి బీసీ ఆడబిడ్డకిద్దాం, మీరే దగ్గరుండి పని చేయాలి అంటే మళ్ళీ పోట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు మాధవి గారికి పని చేస్తుంటే మా కాపు సోదరుల సఖ్యత నిజంగా వర్ణనాతీతం అండి. గొప్ప మనసున్న వాళ్ళు మా కాపు సోదరులు, ఇదే అంతిమ లక్ష్యం. ఈరోజు వడ్రాణం హరిబాబు అన్న కూడా చివరి వరకు పోరాటం చేశాడు. అయినా సరే ఈరోజు మాధవి గారు గెలుపుకి కీలక పాత్ర వహిస్తున్నారు. ముఖ్యంగా మా అన్న కళ్యాణ్ బాబు ఈరోజు దశాబ్ద కాలం నుంచి అన్న పడిన కష్టానికి ఈరోజు వనవాసం అనుభవించినటువంటి రాముడికి జరగబోతుంది పిఠాపురంలో పట్టాభిషేకం భారీ మెజారిటీతో. ఈరోజు మా అన్న చెప్పాడు, మీకు పని చెయ్యమని, మేము సేవ చేస్తాం, కార్మికుల్లా కష్టపడతాం, దయచేసి మీరు దాన్ని కాపాడుకోవాలని మా అభ్యర్థన. అందలానికి ఎక్కించిన మేమే అధపాతాళానికి తొక్కగల సమర్థత కాపులకి మాత్రమే ఉందని నాయకులకి బాగా తెలుసు. ఈరోజు మా జనసేన సోదరులందరూ వచ్చి అంటున్నారు ఒక మాట, స్టేజ్ మీద మొత్తం టీడీపీ వాళ్లే ఉన్నారండి, మీది రాష్ట్ర పోస్ట్ కదా, మీకు కుర్చీ పెట్టి కూర్చోపెట్టలేదు అని. నేను ఒకటే చెప్పా, నా నాయకుడే కుర్చీ పక్కన నుంచొని సేవ చేస్తున్నాడు సైనికుడులాగా. ఈరోజు ఎవరి మెప్పు కోసం పని చేయక్కర్లేదు జన సైనికులు, మన అధినాయకుడి సందేశం కోసం ఆదేశం మేరకు మనం పని చేస్తాం. ఈరోజు నా అన్న ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు అవన్నీ కళ్ళలోకి పెట్టుకొని ఈరోజు విడదల రజనీ గారు ఎంతో మందితో నా కబురు పంపించారు. ఆ కబురు పంపించిన వాళ్ళలో ఒక యాభై అరవై మంది ఇక్కడే ఉన్నారు.
నాకు అదే ఆశ్చర్యం అవుతుంది. ఆ వాళ్ళు నాతో స్వయంగా డబ్బుల బ్యాగులు తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఎక్కడికో ఒక్కొక్కళ్ళు లొంగుతాను అనుకుంటున్నారే కానీ ఆ చెప్పిన వాడు కూడా లొంగలేదు. ఆ చెప్పిన వాడు కూడా కూటమికి పని చేస్తున్నాడు అనేది గుర్తుపెట్టుకోండి.
వంగవీటి.
సరే, ఈరోజు విడదల రజనీ గారు కబురు చేసిన వ్యక్తులతో ఒక మాట చెప్పారు, పెమ్మసాని గారికి చెప్పాలి. మూడో కంటికి తెలియకుండా మేము డబ్బులు ఇస్తాం, మీరు దయచేసి గుంటూరులో ప్రచారం చేయకండి, నాకు విరుద్ధంగా మాట్లాడకండి అనే ఒక ఆఫర్ వచ్చిందండి. ఇదేదో బాగానే ఉంది, పార్టీ కండవా కప్పుకోమని లేదు, బూతులు తిట్టద్దని లేదు, గుంటూరులో ప్రచారం మాత్రమే చేయొద్దనింది.